అండి అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదండి. సండే రోజు అయితే బ్లాగ్ అయితే తీస్తున్నానండి, ఫుల్ video. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సరేనా? ముందు వెనక వెనక ముందు అయితే చెప్తున్నాను, సరేనా? ఇప్పుడైతే video అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి, సరేనా? అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. దయచేసి ఫుల్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోలు కూడా చూస్తే కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది, సరేనా? కొంచెం సపోర్ట్గా ఉంటుంది, నా ఛానల్ అనేది వేరే వాళ్ళకి చేరిద్ది. నా వాయిస్ కూడా వినపడట్లేదు. ఈ రోజు అయితే సండే కదా, సండే రోజు బీరకాయ అయితే వండుతున్నా. ఇగో బీరకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పాడైనాయో. మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదు కదా, ఫ్రిడ్జ్ లేనందువల్ల ఒకటేసారి కూరగాయలు తెచ్చి పెట్టుకుంటే చూడండి ఎన్ని పాడైనాయో. అసలుకే ఇంట్లో వెళ్ళట్లేదు, ఏం చేస్తామో ఏం అర్థం కావట్లేదు. అందులో ఒకటి బాబుకు జ్వరము, అసలు తలకాయ అయితే నొప్పి వచ్చేస్తుంది, సరేనా? మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న కామెంట్ అయితే పంపండి, అలాగే ఒక లైక్ చేయండి, సరేనా? తర్వాత అయితే video అయితే కంటిన్యూ. మొత్తం నాకు హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా ఫేస్ అయితే చూసారా? ఇవాళ సండే అండి. అక్కడికి సండే రోజు మీ ఇంట్లో పనులు తక్కువ ఉంటాయేమో కానీ మా ఇంట్లో అయితే ఫుల్ పనులు ఉంటాయి. అందులో ఒకటి ఇవాళ మా ఆయన లేక లేక పనికి అయితే వెళ్ళాడు అనమాట. పెద్ద పిల్లోడికి చిన్న పిల్లోడికి అయితే ఫుల్ ఫీవరు. పెద్ద పిల్లోడు చిన్న పిల్లోడు అయితే రెడీ అయ్యాడు గుడికి వెళ్ళడానికి. నేను అన్నము కూర అయితే వండేసాను. ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నా. గిన్నెలు తోమి స్నానం అయితే చేయాలి. స్నానం చేసి గుడికి వెళ్ళాలి. గుడి కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి ఇవాళ. గుడి చూసేసి మా గుడి ఎలాగుందో ఏంటో ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నా ఫుల్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ బ్లాగ్ వచ్చేసి రేపు సోమవారం రోజు 10ంటికి అయితే పెడతానండి. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే చూడండి video చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?